Hi viewers, నేను ఎన్నికలకు ముందు చెప్పా, ఇప్పుడు ప్రూవ్ అయింది కాబట్టి ఇంకొంచెం గట్టిగా చెప్తాను. ఏమని? చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడంటే మాట తప్పడు. గతంలో ఎక్కడన్నా ఒడిదుడుకుల వల్ల అటు ఇటు అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు అక్కడ మిత్రపక్షంలో. Then ఇంకెలా మాట తప్పితే కొంచెం అటు ఇటు అయినా సరే ఇబ్బంది కదా. పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్తున్నారు. వాలంటీర్లకు సంబంధించి ఎవరూ రాజీనామాలు చేయొద్దు, మిమ్మల్ని మేము కంటిన్యూ చేస్తాం, మీరు ఉండండి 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 అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు. పవన్ కళ్యాణ్ చెప్పలే, బట్ చంద్రబాబు నాయుడు చెప్పారు. టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు సైతం ఏం చెప్పారు? వాలంటీర్ వాళ్ళు ఇబ్బందులు పడ్డమాట నిజం, కానీ వారికంటూ ఉపాధి కావాలి కదా, ఏం చేస్తాం, మేము అధికారంలో వచ్చాక పదివేల రూపాయలు ఇస్తాం వాళ్ళకి. అయితే వారిని వైసీపీ వారిలాగా పనికి మాలినటువంటి ప్రతిదానికి మేము వాడం, పద్ధతిగా హుందాగా గౌరవంగా ఉండేలాగా వాడతామన్నారు. వాళ్ళ విధి విధానాలు ఎలా ఏంటంటే మనకు త్వరలో తెలుస్తాయి. ఇప్పుడేంటి, సచివాలయం వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించేసి వాళ్ళ సంక్షేమం అన్నట్టు వాళ్ళ బాగోగులు అన్నట్టు చూసడానికి ఒక మంత్రికి అప్పచెప్పారు. ప్రకాశం జిల్లా కొండేపు నుంచి వచ్చినటువంటి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి అప్పచెప్పారు. ఆయనకి ఇచ్చిన మినిస్ట్రీకి సంబంధించి సంక్షేమం, వృద్ధులు, తర్వాత దివ్యాంగులు వీళ్ళకి సంబంధించింది. అందులో కూడా ఈ సచివాలయం అండ్ వాలంటీర్ వ్యవస్థ కూడా ఆయనకి అప్పచెప్పారు సంక్షేమానికి సంబంధించి. అంటే ఏంటి, వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది, సచివాలయ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది, కానీ ఇందులో మార్పులు చేర్పులు ఉంటాయి. సో రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది కింద అడుగుతున్నారు, సార్ బలవంతంగా మా చేత చేపించేస్తారని. బలవంతంగా మీ చేత చేపిస్తే మిమ్మల్ని ఎవరు చేయమన్నారు, వద్దనే కదా టీడీపీ వాళ్ళు చెప్పారు. Then మరి మీరు ఎలా ఏంటంటే నాకు తెలియదు సార్, నేనేం అనలేను ఇక్కడ. మీలో నిజంగా పాపం బాధపడే వాళ్ళు ఉండొచ్చు, వైసీపీలు బెదిరిస్తుంటే తట్టుకోలేక రాజీనామా చేసిన వాళ్ళు ఉంటారని నేను ఖచ్చితంగా అగ్రీ చేస్తా. మరి రాజీనామాలు చేసిన వాళ్ళ విషయంలో ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది ఏంటో తెలియదు, చూద్దాం. అండ్ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళల్లో క్వాలిఫికేషన్ పరంగా కొంతమందిని ఉంచుతారా, లేదంటే ఎగ్జామ్ పెట్టి దాన్ని బట్టి ఉంచుతారా, లేదన్నప్పుడు ఈ పదివేల రూపాయలు ఇస్తున్నప్పుడు కొంతమందిని ఈ ఇప్పుడు ఏదైతే చేస్తున్న పనులు అవి చేస్తూనే మిగతా వాళ్ళకి ఏదైనా పనులు అసైన్ చేస్తారో అవన్నీ చూద్దాం. బట్ ఉన్నటువంటి వాళ్ళైతే కంటిన్యూ అయితే అవుతారు, అందులో మాత్రం నో డౌట్ అని నాకైతే అనిపిస్తూ ఉంది.